హాయ్ అండి, నమస్తే, నేను స్వర్ణ. పండుగప్ప చేప దోసకాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుంది. నేను ఒక ఉల్లిపాయ వేశాను. ఈ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న దోసకాయలు వేసుకోవాలండి. నేను మీడియం సైజు దోసకాయలు 3 తీసుకున్నానండి. ఇలా అంతా కలుపుకుని మూత వేసి ఒక 5 నిమిషాలు దోసకాయలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దోసకాయల్లో చిన్న స్పూన్ పసుపు, 2 స్పూన్లు సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. దోసకాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు ఇలా వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని మూత వేసి ఇంకొక 10 నిమిషాలు టమాటాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన కూరలో ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం వేసి అంతా ఒకసారి కలుపుకుని ఈ pandugappa చేప వంకాయల్లో వేసినా కానీ బాగుంటుందండి. దోసకాయలో వేస్తే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇప్పుడు గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కర్రీ అంతా కలుపుకుని ఉప్పు కారం అవి సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకుని, సరిపోతే నాకైతే సరిపోలేదండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న ఉప్పు చేప ముక్కలు వేసుకోవాలండి. ఉప్పు అందుకే చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే ఈ చేప ముక్కల్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోవాలి. సరిపోతే మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. మీరు వేడి పట్టగలను అనుకుంటే చేత్తోనే పెట్టేసేయొచ్చండి, లేదంటే గరిటతో అయినా మీరు పెట్టుకోవచ్చు. మూత వేసి ఒక 20 నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.